అందరికీ నమస్కారం అండి. మర్రి మర్రి చెట్టు ఈ వీడియోలో చూస్తున్నది మీరు మర్రి కాయలు. ఈ మర్రికాయలు అనేవి మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, ఈ కాయలు ఎలా ఉంటాయి ఏంది అనేది. అయితే వీటి ఉపయోగాలు మనలో చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. ఆ తెలియని వారి కోసమే ఈ వీడియో అండి. ఇవి చిన్నపిల్లలకి మనం ఇలా ఈ కాయలను తీసుకొచ్చి కట్ చేసి నీడన ఆరబెట్టుకొని దంచి పొడి చేసి ఆ పొడిని గనక మనం పాలల్లో కలిపి ఇచ్చినట్లయితే డైలీ ఒక స్పూన్ కాడికి ఒక నలభై రోజులు పిల్లలలో బలం పెరుగుతుంది. అలాగే వాళ్ళ ఎదుగుదలకు ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే మగవారికి కూడా ఇవి చాలా ఉపయోగకరమైన ఆహార పదార్థంగా మనం తీసుకోవచ్చు. ఇలా ఈ కాయల్ని తీసుకొని నాలుగు భాగాలుగా కట్ చేసి నీడన ఆరబెట్టి దంచి పొడి చేసుకొని ఈ పొడిని డైలీ ఒక స్పూన్ కాడికి పాలతో తీసుకున్నట్లయితే మగవారికి చాలా ఉపయోగపర ఉపయోగకరంగా ఉంటుంది. అంటే సెక్సువల్గా కానీ, అలాగే ఈ కండర పుష్టి అంటే ఈ జిమ్కి వెళ్ళే వాళ్ళకి కానీ వీళ్ళకి ఈ కండర పుష్టి విపరీతంగా వస్తుంది. అంతేకాకుండా మహిళల్లో ఈ తెల్లబట్ట అంటే వైట్ డిశ్చార్జ్ అనేది పెద్ద ప్రాబ్లంగా ఉంటుంది. ఇలాంటి వారు ఈ మర్రికాయల గింజలను గనక తీసుకున్నట్లయితే ఈ వైట్ డిశ్చార్జ్ అనేది ఆగిపోతుందండి. అంటే ఇది మహిళలకి గర్భాశయాన్ని శుభ్రం చేస్తుంది, అంటే ఈ ఇన్ఫెక్షన్ నుంచి కాపాడుతుంది. ఇవి మనకి ఏ ఊళ్ళో అయినా చెరువు కట్టలెమ్మటి అలాగే రోడ్ల వెంబడి ఎక్కడ పట్టినా కనపడతా ఉంటాయండి. ఈ కాయలు కనపడినప్పుడు సేకరించుకొని అంటే కోసుకొని వీటిని ఇలా నీట్గా నాలుగు బద్దలుగా కట్ చేసుకొని నీడలో ఆరబెట్టి దీన్ని దంచి పొడి చేసి ఈ పొడిని చిన్నపిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ అలాగే మగవాళ్ళు కానీ లేదా ముసలి వాళ్ళు కానీ తీసుకున్నట్లయితే శరీరానికి బలం చేకూరుతుంది, కండర పుష్టి వస్తుంది. ఇలా ఇవి మన శరీరానికి అనేక రకాలుగా ఉపయోగపడతాయి. ఇవి మనకి మార్కెట్లలో ఎక్కడ దొరకవండి. మనం చెట్లకి ఎక్కడన్నా చెట్లు కనపడినప్పుడు మనం కోసుకొని వీటిని ఇలా కట్ చేసుకొని దంచి పొడి చేసుకొని వాడుకోవచ్చు. బయట మార్కెట్లలో దొరికే ఈ పాలల్లో కలిపే పౌడర్లు వాడే కన్నా ఇలా మనం సహజ సిద్ధంగా ప్రకృతి నుంచి తీసుకొని ఇలా వాడుకోవటం వలన శరీరానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, అంటే ఎలాంటి దుష్ప్రభావాలు లేకుండా మన శరీరాన్ని బలంగా దృఢంగా తయారు చేసుకోవచ్చు. చిన్నపిల్లల్ని కి గనక మనం ఈ పొడిని కనుక ఇచ్చినట్లయితే వాళ్ళ ఎదుగుదల బాగుంటుంది. అలాగే వాళ్ళల్లో ఉన్న పోషకాహార లోపాలు తగ్గిపోతాయి. అంటే ఇది మంచి పోషక విలువలు కలిగిన ఆహారంగా మనం చెప్పుకోవచ్చు. ఇవి ఎక్కడ పట్టినా ఏ ఊళ్ళో పట్టినా మనకు దొరుకుతాయండి. సీజన్ను బట్టి ఎండాకాలం పోయి వానాకాలం రాగానే ఇవి మనకి విరివిగా లభిస్తాయి. వీటిని తెచ్చుకొని వాడుకుందాము. నమస్కారం అండి.